అక్షయ కనిపించడం లేదని అక్షయ తల్లి అవని మీ మీద కంప్లైంట్ ఇచ్చారంటూ పోలీసులు వేదవతిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. ఇక దాంతో శ్రీకర్ ఎంతో బాధగా అవనికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని ఇంట్లో కూర్చొని అక్షయ కోసం ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్ అవనికి ఫోన్ చేస్తూ ఉండడంతో బావెందుకు మళ్ళీ పదే పదే నాకు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి అవని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటండి, నా కూతురు కనిపించకపోతే మీకేంటి బాధ? ఎందుకు పదే పదే నాకు ఫోన్ చేస్తున్నారు? మీ అమ్మగారికి మీరు నాతో మాట్లాడడం అస్సలు ఇష్టం ఉండదు కదా, దయచేసి ఫోన్ పెట్టేయండి అని అవని అంటూ ఉంటే, అవని అవని ఒక్క నిమిషం, అక్షయ కనిపించట్లేదని నేను కూడా చాలా కంగారు పడుతున్నాను, అక్షయ గురించి బాధపడుతున్నాను, ఈ విషయం నీకు కూడా తెలుసు. అయినప్పటికీ నువ్వు మా అమ్మే అక్షయ కనిపించకపోవడానికి కారణం అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం ఏమీ బాగోలేదు అని అంటూ ఉంటే, ఏంటండి మీరనేది, నేను అత్తయ్య గారి మీద కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అని అవని అంటూ ఉంటుంది. ఇక దాంతో శ్రీకర్, నువ్వు కంప్లైంట్ ఇవ్వకపోతే పోలీసులు ఎందుకు వచ్చి మా అమ్మని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. దాంతో అవని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నేను నిజంగా చెప్తున్నాను బావా, అత్తయ్య మీద నేను ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, ఆ పొరపాటు ఎక్కడ జరిగిందో నేను తెలుసుకుంటాను అని చెప్పి అవని ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే అక్కడికి సుజాత వస్తుంది. ఏమైంది అవని, ఎందుకంత టెన్షన్గా ఉన్నావని అంటూ ఉంటే, అక్క నేను అత్తయ్య గారి మీద అక్షయ కనిపించడం లేదని ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదు, కానీ పోలీసులు అత్తయ్యని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారట, బావ ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు అని అవని అనగానే సుజాత, మరి నువ్వు కంప్లైంట్ ఇవ్వకుండా ఎవరు ఇదంతా చేసినట్టు అని చెప్పి అంటూ ఉంటే అవని ఆలోచిస్తూ ఉంటుంది. సత్య తనతో ఏవో పేపర్స్ మీద సంతకాలు పెట్టించుకున్న విషయాన్ని అవని గుర్తు చేసుకొని ఖచ్చితంగా ఇదంతా సత్యనే చేసుంటాడు అని చెప్పి సత్యకు ఫోన్ చేసి నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో సత్య, నేను వేదవతిని అరెస్ట్ అయ్యేలాగా చేశాను కదా, అందుకు thanks చెప్పడానికి అవని నన్ను కలవాలంటుందేమో, ఈరోజు అవనికి నా మీద మంచి ఇంప్రెషన్ ఏర్పడితే తనను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్టు చెప్పేస్తాను అని చెప్పి సత్య లోపల తెగ ఆనందపడిపోతూ ఉంటాడు. అవని సత్యని కలిసిన తర్వాత, సత్య మా అత్తయ్య గారు నీ వల్లే కదా అరెస్ట్ అయింది, మొన్న నువ్వు ఒక పేపర్స్ మీద సంతకం పెట్టించుకున్నావు, ఆ సంతకాల ద్వారానే కదా మా అత్తయ్య గారు అరెస్ట్ అయ్యేలాగా చేశావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సత్య, అవునవని, కానీ ఇదంతా నేను నీకోసమే చేశాను. అక్షయ కనిపించడం లేదంటే ఖచ్చితంగా అందులో వేదవతి పాత్ర కూడా ఉండే ఉంటుంది, తనే అక్షయని మాయం చేసే ఉంటుంది, అందుకే నేను నిన్ను అడగకుండా కంప్లైంట్ ఇచ్చాను. నిన్ను అడగకుండా కంప్లైంట్ ఇచ్చినందుకు సారీ, కానీ నీ గురించి అక్షయ గురించి మాత్రమే ఇదంతా చేశాను అని చెప్పి సత్య అంటూ ఉంటే అప్పుడు అవని, ఇప్పటి వరకు మీరు మాకు చేసిన వాటికి చాలా పెద్ద thanks, కానీ దయచేసి ఇలా పదే పదే మీరు ఎక్కువగా నా విషయంలో జోక్యం చేసుకోకండి. ఇప్పుడు మీరు చేసిన పని వల్ల మా ఇంట్లో వాళ్ళందరూ కూడా నేనే అత్తయ్య గారి మీద కంప్లైంట్ ఇచ్చానేమో అని అనుకుంటున్నారు. మీ వల్ల నా కుటుంబం నన్ను మరింత ద్వేషించే పరిస్థితి తీసుకురాకండి. చూడు సత్య, నీకు ఇదే చివరిసారిగా చెప్తున్నాను, దయచేసి ఇంకెప్పుడు కూడా నా విషయాల్లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు, నా ప్రమేయం లేకుండా ఏది చేయొద్దు అని చెప్పి అవని అక్కడి నుండి ఎంతో బాధగా పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఇక పోలీస్ స్టేషన్లో పోలీసులు వేదవతితో, వేదవతి గారు, కాసేపట్లో మిమ్మల్ని కోర్టుకు తీసుకెళ్ళబోతున్నాం. మీకు కనుక కోర్టులో శిక్ష పడితే అప్పుడు మిమ్మల్ని ఎవరూ కూడా రక్షించలేరు అని చెప్పి పోలీసులు అంటూ ఉంటే వేదవతి, ప్లీజ్ ఇన్స్పెక్టర్ గారు, నిజంగానే నేను ఏ తప్పు చేయలేదు, దయచేసి నన్ను విడిచిపెట్టండి అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క ప్రసాదరావు కూడా, అవును ఇన్స్పెక్టర్ గారు, కోర్టుకు తీసుకువెళ్తే ఇష్యూ చాలా పెద్దదవుతుంది, తనకి బెయిల్ రావడం కూడా కష్టమవుతుంది, దయచేసి తనను వదిలేయండి అని అంటూ ఉంటే ఇక అప్పుడే అక్షయ కూడా అక్కడికి వస్తుంది. ఇన్స్పెక్టర్ గారు, ఆవిడ మా అత్తయ్య గారు, అక్షయ నా కూతురు, ఈ కంప్లైంట్ ఇచ్చింది నేను కాదు, నా స్నేహితుడు నాకు తెలియకుండా ఈ కంప్లైంట్ ఇచ్చేశాడు, దయచేసి మీరైనా నేను చెప్పేది అర్థం చేసుకొని మా అత్తయ్య గారిని వదిలేయండి, నా కూతురు కనిపించకపోవడానికి అత్తయ్య గారికి సంబంధం లేదు అని చెప్పి అవని అంటూ ఉంటే అప్పుడు అక్కడున్న పోలీస్ ఇన్స్పెక్టర్, ఏంటి సంబంధం లేదా, అయితే మీ కూతురు మీ దగ్గరే క్షేమంగా ఉందని ప్రూవ్ చేయడానికి ఏదైనా ప్రూఫ్ ఉంటే చూపించండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. దాంతో అవని ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటుంది. మరోపక్క భవానీ అమ్మవారు అక్షయని అర్చనగా మార్చి పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకుని వస్తూ ఉంటారు. అమ్మ, నేను తర్వాత చేయాల్సిన కర్తవ్యం ఏంటో చెప్పు తల్లి అని అర్చన అడుగుతూ ఉంటే అప్పుడు అమ్మవారు, కాసేపట్లో నువ్వు ఏం చేయాలో అంతా కూడా నీకే అర్థమవుతుంది, నేను చూసుకుంటాను కదా అని చెప్పి అంటూ ఉంటారు. వేదవతితో పోలీసులు కోర్టుకి టైం అయింది, ఇప్పుడు మిమ్మల్ని కోర్టుకు తీసుకెళ్ళబోతున్నాం అని చెప్పి అంటూ ఉంటారు. పోలీసులు సెల్ ఓపెన్ చేసి వేదవతిని బయటకు తీసుకొని రావడంతో అవని వేదవతితో, అత్తయ్యగారు దయచేసి నన్ను క్షమించండి, మీరు అరెస్ట్ అవ్వడానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఇదంతా సత్య చేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో వేదవతి అవని మీద చాలా కోపంగా ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత వేదవతిని కోర్టుకు తీసుకువెళ్ళడానికి జీప్ ఎక్కమని అంటూ ఉంటారు. ప్లీజ్ ఇన్స్పెక్టర్ గారు, దయచేసి ఒక్కసారి మేము చెప్పేది అర్థం చేసుకోండి అని అవని వేదవతి వాళ్ళు అంటూ ఉంటే ఆవిడ అలాగే మాట్లాడతారు.
కోర్టుకి టైం అవుతుంది, త్వరగా ఎక్కించండి అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన అమ్మవారు ఒక్క నిమిషం అంటూ గట్టిగా అరుస్తారు. దాంతో అందరూ అమ్మవారి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక అమ్మవారు ఇన్స్పెక్టర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత పాపని తనే మాయం చేసిందని మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అని చెప్పి నిలదీస్తూ ఉంటారు. పోలీసులందరూ కూడా ఆశ్చర్యంగా అమ్మవారి వైపు చూస్తూ ఉంటారు. ఇంతకీ మీరెవరండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే వేదవతి గారికి బాగా కావలసిన దాన్ని అని చెప్పి అమ్మవారు అంటూ ఉంటారు. మీరు అక్షయ కనపడడం లేదని అన్నారు కదా, ఇదిగో తినే అక్షయ అని చెప్పి అమ్మవారు అందరికీ చూపిస్తూ ఉంటే ఇక అప్పుడు అవని వైపు చూస్తూ ఏమ్మా ఈవిడ మీ కూతురా అని చెప్పి ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే ఇప్పుడు కనుక నేను కాదని చెప్తే పోలీసులు అత్తయ్య గారిని కోర్టుకు తీసుకువెళ్తారు, అప్పుడు అత్తయ్య గారికి శిక్ష పడుతుంది అని చెప్పి అవును ఇన్స్పెక్టర్ గారు తనే నా కూతురు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక అర్చన అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి అవనిని హక్ చేసుకుంటుంది. అలా పోలీసుల ముందు అర్చన అవనిని హక్ చేసుకోవడంతో పోలీసులు వేదవతిని నిర్దోషిగా విడుదల చేసి లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత భవానీ అమ్మవారు వేదవతి దగ్గరకు వచ్చి, వేదవతి, ఇకపై ఈ అమ్మాయి నీ సంరక్షణలోనే ఉండాలి. సిద్ధేశ్వర స్వామి గారు ఈ అమ్మాయిని కొద్ది రోజుల పాటు మీతో ఉంచమని నాకు ఇచ్చి పంపించారు. ఈ అమ్మాయి కనుక మీ ఇంట్లో అడుగు పెట్టినట్లయితే మీ ఇల్లు మళ్ళీ సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. నువ్వు పూజా మందిరంలోకి వెళ్ళలేకపోయావు కదా వేదవతి, ఒక్కసారి అర్చనను తీసుకుని పూజా మందిరంలోకి వెళ్ళి చూడు, అక్కడ ఎటువంటి అద్భుతం జరుగుతుందో నీకే తెలుస్తుంది అని చెప్పి అమ్మవారు, సరే అర్చన, నేను ఇక వెళ్ళొస్తాను, నీకు ఎప్పుడు ఏ అవసరం అనిపించినా జై భవానీ అంటూ ఆ అమ్మవారిని తలుచుకో, అప్పుడు నేను నీ దగ్గరికి వచ్చేస్తాను అని చెప్పి భవానీ అమ్మవారు అంటూ ఉంటారు. అవని మనసులో ఎవరి పాప, తనని చూస్తూ ఉంటే ఎందుకు నాకు అచ్చం అక్షయం చూసినట్టుగానే అనిపిస్తుంది, తనని పట్టుకున్నా కూడా నా కూతుర్ని పట్టుకున్నట్టుగానే అనిపిస్తుంది అని చెప్పి నా కూతురు ఏమైనట్టు అని అవని బాధపడుతూ ఉంటే అప్పుడు భవానీ మాత అవని వైపు చూస్తూ, అమ్మ అవని, ప్రస్తుతం నీ మనసులో ఏం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు తల్లి, త్వరలోనే నీ కూతురు ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తుంది, నీ కూతురు క్షేమంగా ఉంది, ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. ఈ రోజు నుండి అర్చన కూడా నీ కూతురు లాంటిదే, నువ్వు కూడా అర్చనతో కలిసి వేదవతి ఇంట్లోనే ఉండాలి అని చెప్పి భవానీ మాత వేదవతి వైపు చూస్తూ, ఏం వేదవతి, నీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా, ఇది ఆ అమ్మవారి ఆజ్ఞ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదమ్మా, అర్చన నేను అరెస్ట్ అవ్వకుండా నన్ను కాపాడింది. పైగా సిద్ధేశ్వర స్వామి పంపించారు కాబట్టి ఈ రోజు నుండి అర్చన బాధ్యత నేనే తీసుకుంటాను అని చెప్పి వేదవతి అంటూ ఉంటారు. ఇక అర్చన అవని వైపు చూస్తూ, అమ్మ నువ్వు కూడా నాతో పాటు ఆ ఇంటికి వస్తావు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అవని వేదవతి వైపు చూస్తూ ఉంటుంది. అర్చన ఎన్ని రోజులు నా ఇంట్లో ఉంటుందో అన్ని రోజులు మళ్ళీ నీ కూతురు నీ దగ్గరికి వచ్చేంత వరకు నువ్వు కూడా మా ఇంట్లో ఉండడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి వేదవతి అనడంతో అర్చనను తీసుకొని అవని కూడా వేదవతి ఇంట్లో అడుగు పెడుతూ ఉంటుంది. మరి అర్చనగా వచ్చిన అక్షయ వల్ల వేదవతి ఇంట్లో ఎటువంటి అద్భుతాలు చోటు చేసుకోబోతున్నాయో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.